హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటంటే ఇంకా సడన్గా సెలవుకైతే వెళ్తున్నామండి. సడన్గా అంటే posting వచ్చేసిందనమాట మాకు. posting రావడంతో ఇక్కడే సెలవు కట్ చేయాలి అని చెప్పేసి ఇంకా మా వారు సెలవు పెట్టారనమాట. ఇంకా సెలవుకి వెళ్తున్నాము. సెలవుకి వెళ్ళే ముందు ఇంకా హౌస్ క్లీనింగ్ ఉంటుంది కదా, క్లీనింగు ప్యాకింగు ఇదే సరిపోతుందనమాట. ఇంకా చూడండి, క్లీనింగ్ మొదలు పెట్టానమాట. డిబ్బాలు బొబ్బాలు అన్నీ కడిగటము, అన్నీ చేయటము. ఇంకా మిగిలిన వస్తువులు అయితే ఇలా తీసి పెట్టేసి అన్నీ కడిగి పెడుతున్నాను. posting అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మరి సెలవు కట్ చేసి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. మరి ఇంకా ఇక్కడే ఉంటామా లేకపోతే ఇంకా వెళ్ళిపోతామా అనేది తెలీదు. posting వచ్చిన తర్వాత ఎక్కువ రోజులు ఉండనివ్వరు కదా, ఎక్కువ రోజులు ఉండటానికి కూడా వీలు ఉండదనమాట. అందుకని చెప్పేసి ఇంకా సెలవు కట్ చేసి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏంటో మరి తెలియదు. హౌస్ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను నేను. ఇంకా ప్యాకింగ్ అదంతా ఉంటుంది కదా, అందుకని ఇంకా చేసేస్తున్నాను అనమాట. వీడియోస్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పటికి బాయ్ బాయ్, తర్వాత వీడియోలో కలుసుకుందాం. ఇంకా సెలవుకైతే వెళ్తున్నాం అనమాట సడన్గా. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడంటే యూట్యూబ్ ఉంది కాబట్టి మేము సెలవుకి వెళ్ళే ముందు చేసేది ఇదే, ప్రజెంట్ ఉంది కాబట్టి చూపిస్తున్నాం అనమాట. ఇంకా మిగిలిపోయినవి అన్నీ తీసి పెట్టేసి డబ్బాలన్నీ కడిగేసి మనకి యూజ్ అయ్యేటివి వన్ వీక్లో మనం అన్నీ యూజ్ చేసేసుకొని మిగతావన్నీ మంచిగా స్టోర్ చేసి పెట్టుకొని వెళ్ళిపోవడమే అనమాట. మ్యాక్సిమం ట్రై చేస్తాము ఎక్కువ ఐటమ్స్ తీసుకోకూడదని, కాకపోతే ఉంటాయి, అన్నీ కడిగేసి పెట్టుకోవాలి సెలవుకి వెళ్ళిన తర్వాత. ఇంక ఇది మా క్వార్టర్ ఇల్లు కిందే కదా, ఇదంతా ముందు క్వార్టర్స్ గ్రౌండ్ అనమాట మా ఇంటి ముందు. ఇక్కడ ఏంటంటే మనకి ఎండల కాలము గడ్డి వచ్చిద్ది, చలికాలము ఇక్కడ ఎండిపోయిద్ది గడ్డి. మన సైడ్ ఏంటంటే చలికాలం గడ్డి వచ్చేసిద్ది, అక్కడ ఎండిపోయిద్ది అనమాట. ఇంకా ఏంటంటే చూడండి, కబోర్డ్స్ కూడా మొత్తం క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి సమ్మర్ క్లాతెస్ మొత్తం బాక్స్లో పెట్టేసి మళ్ళీ వింటర్ క్లాతెస్ వచ్చిన వెంటనే మళ్ళీ మంచి చలిలో వస్తాము, నవంబర్లో వస్తామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత posting ఎప్పుడు వెళ్తాం అనేది ఇంకా అదంతా సస్పెన్స్లో ఉండిపోయిద్ది.
ఇంకా posting కూడా వచ్చేసింది, లగేజ్ సెలవుకి వెళ్తున్నాము.
ఇంకా వింటర్ అన్నీ తీసేసి బాక్స్.
వచ్చేసరికి చలి కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ మళ్ళీ పాడైపోతాయి కదా, వన్ మంత్ వెళ్తున్నాము సెలవుకి, ఇంకా పాడైపోతాయని చెప్పేసి కబోర్డ్స్ అన్ని క్లీన్ చేస్తున్నాను.
ఇంకా వీటికి ఇవి బాక్స్లలో పెట్టి వెళ్తానమాట. చూడండి, ఇవన్నీ సమ్మర్ క్లాతెస్. అంటే సమ్మరు వింటరు సపరేట్గా ఉండాలి, విపరీతంగా ఉంటుంది అనమాట చలి. ఇంకా వింటర్ క్లాతెస్ అన్నీ తీసేసి ఒకసారి మళ్ళీ మంచిగా సెట్ చేసేసి వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ సెలవు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కబోర్డ్స్లో వింటర్ అనేది సెట్ చేసి పెట్టాలి. అందుకని ఇవన్నీ దాంట్లో పెట్టేసి ఇప్పుడే మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఇంకా మా వాడికైతే కొద్దిగా హెల్త్ పాడైపోయింది చూడండి, అంతా ఇల్లంతా అంతా గందరగోళంగా ఉందనమాట. అంతా ఇప్పుడు సెట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
చూడండి ఆల్మోస్ట్ ఏంటంటే ఇంకా అప్పటికప్పుడు posting వెళ్ళిపోవాలన్నట్టుగా ఇంకా ఈ వింటర్ క్లాతెస్ మన సైడ్ యూజ్ అవ్వవు కదా పడేద్దాం అనుకున్నాను. చాలా కొత్తవండి. మ్యాక్సిమం ఏంటంటే మేము ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్లో just six months six months వేసుకున్నారంటే వన్ ఇయర్ వేసుకున్నారంటే సిక్స్ మంత్స్ కూడా ఉండదండి. ఫోర్ అండ్ హాఫ్ మంత్ బాగా చలి ఉంటుంది అప్పుడు వేసుకున్నారనమాట. కొత్తవేను ఇద్దరు పిల్లలవి పడేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా ఈ చలికి ఇక్కడ ఉంటామో లేదో తెలియదు కదా, సరే ఉంచేద్దాము అంటే లోపల వేసుకునే ఇన్నర్స్ కానీ స్వెటర్స్ కానివ్వండి అన్నీ కొత్తవి అనమాట పిల్లలవి. మన సైడ్ యూజ్ అవ్వవు ఇంకా పడేద్దాము అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఎంత కొత్తవైనా సరే ఒకరి ఒకరు యూజ్ చేయరు, వాడరు. ఇంకా ఏం చేద్దాము, ఇంకా ఈ వింటర్కి కన్నా ఉంటే you use చేద్దాము అన్న ఇదితో ఇంకా అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసి మళ్ళీ కబోర్డ్స్లో సర్దుతున్నాను అనమాట. వచ్చిన తర్వాత ఫుల్ చలి ఉంటుంది చేయలేము అన్న ఇదితో ఇంకా అన్నీ సర్ది వింటర్ క్లాతెస్ అన్నీ ఇంకా బాక్స్లో పెట్టేసి నాకు యూజ్ అవ్వనివన్నీ అదిగో అక్కడ పెట్టేశాను అనమాట పడేయాలని. ఎంత కష్టం ఉంటుందంటే సెలవుకి వెళ్ళాలన్నా వచ్చిన తర్వాత అయినా చాలా ఇబ్బంది ఉంటుంది. వెళ్ళే ముందు అయితే మొత్తం సదిరి ఉన్న ఐటమ్స్ ఏంటి ఆ మొత్తము సదిరి చేసి పెట్టాలన్నమాట. చూడండి ఆ రోజంతా అసలుకి భలే కష్టం అనిపించింది. మళ్ళీ వచ్చిన తర్వాత సదరాలి అన్న ఇదితో అయిపోయిందనమాట. పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి ఏమి ఇసికిస్తారబ్బా అసలుకి. ఎంత చిన్న పిల్లలే ఇసికిస్తారనుకుంటే పెద్ద పిల్లలు కూడా చాలా ఇసికిస్తారు. ఇంకా ఇవన్నీ పడేసేటివే బట్టలు. మ్యాక్సిమం కొనేటప్పుడు బాగుంటాయి కానీ వేసుకునేటప్పుడు బాగానే ఉండింది, అవి సదిరేటప్పుడు. ఇంకా చూడండి వింటర్ అన్నీ అలా బాక్స్లో చే సెట్ చేశాను అనమాట. మళ్ళీ వింటర్ మళ్ళీ ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ అవి తీస్తాము. ఇంక ఇప్పుడంతా ఇవే. మా వాడు ఇంటి దగ్గరే ఉన్నాడు, స్కూల్కి వెళ్ళకుండా. ఇంక వాడికి ఫీవర్ వచ్చేసింది కదా, మొక్కజొన్న పొత్తులు ఉంటేను అవి ఉడకబెట్టుకుంటాను నేనే చేసుకుంటానన్న ఇదితో వాడు చేసుకుంటున్నాడు అనమాట. అంటే టూ డేస్ నుంచి అన్నం తినలేదు పాపము, ఏదో అవి తినాలనిపించిందని వాడే చేసేసుకొని తిన్నాడు. సడన్గా అంటే వెదర్ చేంజ్ ఉంది కాబట్టి సడన్గా జ్వరం వచ్చింది. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఈవినింగ్ కూరగాయలు అవి నిండుకున్న ఇంకా అయిపిచ్చేసేయాలి కదా అన్న ఇదితో ఇంకా ఇక్కడ బతిండాలో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను ఫేమస్ ముమ్మూస్ స్నాక్స్ అవి చేశాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ మనకి చట్నీ అంటే పల్లి చట్నీ కావచ్చు, మనకి నచ్చింది చేసుకోవచ్చు. క్యాబేజీ, ఉల్లిపాయ, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ మనకి అవైలబుల్ ఉన్న వెజి వెజిటేబుల్స్ మొత్తము ఆయిల్లో వేపేసి జస్ట్ కొద్దిగా మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. ఇంకా నెక్స్ట్ అలా మనము పూర్ణం బొబ్బర్లు చేసుకుంటాం కదా, అలా మైదా పిండిలో స్టవ్ పెట్టేసి మనం చేసుకున్నది స్టవ్ పెట్టొచ్చి ఇట్లా ఇడ్లీ పాత్రలో లైట్ జస్ట్ ఒక ten or fifteen seconds cook చేసుకొని ఇంకా చేశాను చట్నీ అది. ఇంకా మా వారితో పాటు ఇంకా చూడండి అవి అయితే చేసేసాను. రెండు దెబ్బ తినిపోయాయి.
చాయ్ పెట్టానమాట. ఇంకా సాయంత్రంగా మా వారికి ఇంకా చాయ్తో పాటుగా ఏదైనా తింటాడు కదా, అలవాటు ఆయనకి. లేదంటే మిక్చర్ కానీ నమ్కిన్ కానీ అలా పెడతాను. ఈరోజు చేశాను కదా అనేది ఇంకా చాయ్తో పాటు ఆయన తిని ఇంకా వాకింగ్కి వెళ్ళిపోతారు. అమ్మాయి పడుకుంది, ఆ అబ్బాయి మేలుకొనే ఉన్నాడు. వాడికి ఏం తోచట్లేదనమాట.
ఇంకా posting అయితే వచ్చిందనమాట. ఇంకా posting ఎక్కడికి వచ్చిందంటే మధ్యప్రదేశ్ వచ్చింది. ఇంకా మేము అక్కడికి వెళ్తామా వెళ్ళమా అనేది అంటే ప్రజెంట్ అయితే సెలవుకి వెళ్తున్నాము. సెలవు ఏంటంటే అక్కడ ఇక్కడ నుంచి అక్కడ కట్ చేయమన్నారనమాట. ఇంకా ఇక్కడి నుంచే సెలవు కట్ చేసిన తర్వాత మీరు posting వెళ్తారని చెప్పారు. ప్రజెంట్ అయితే సెలవుకి వెళ్ళి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. ఆల్మోస్ట్ మొత్తం సగము ప్యాకింగ్ ఇప్పుడే తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలేస్తే నెక్స్ట్ టైం మనకి ఈజీగా అవుతుందని చెప్పేసి ఇంకా ఆల్మోస్ట్ చాలానే ప్యాకింగ్ చేస్తామన్నమాట ఈసారి. ఫైనల్లీ మాకైతే మధ్యప్రదేశ్ వచ్చింది. పోయినసారి ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పీస్ వచ్చింది. నెక్స్ట్ ఫీల్డే వచ్చిద్దేమో అన్నంత భయం వేసేసింది. కాకపోతే పీసే వచ్చింది. అక్కడ ఫ్యామిలీ అలౌడ్ ఉందంట. ప్రజెంట్ అయితే వెళ్తాము. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వస్తుందా ఏంటని అయితే మాకు తెలీదు. నెక్స్ట్ త్రీ ఇయర్స్ అయితే ఇంకా వెళ్ళొచ్చు, ఫ్యామిలీ అలౌడ్ సెక్షన్ ఉంది అని మాత్రం తెలుసు, మాకైతే తెలీదు. ఇంకా పక్కన చూసిన వాళ్ళు చెప్పిన వాళ్ళు అన్నారనమాట క్లైమేట్ బాగుంటుంది, ఫ్యామిలీ పెట్టుకోవడానికి ఉంది అని చెప్పేసి. ఇంకా పోయినసారి ఫీల్డ్ వచ్చింది, ఇప్పుడు పీస్ వచ్చింది, నెక్స్ట్ ఫీల్డే వచ్చిద్దని చాలా భయపడ్డాము. పిల్లల విధంగా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా భయపడ్డామన్నమాట. ఇప్పుడైతే పీసే వచ్చింది. మరి ఇక్కడ నుంచి ఎప్పుడు వెళ్తారో ఏంటి, ఇంకా రిలవరీ వచ్చిన తర్వాత పంపిస్తారనమాట. ప్రజెంట్ అయితే ఇంకా posting వచ్చేసిందని అయితే చెప్పేశారు. ఇలా ఫ్రెండ్స్ ఇంకా ఏం చేస్తాము, ఇంకా ఈ ఆర్మీ పర్సన్స్ చేసుకుంటేనే ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి అక్కడ. త్రీ ఇయర్స్ ఇక్కడ ఉన్నామంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఇంకెక్కడ ఇస్తారో తెలీదు. ఒకవేళ ఇచ్చారనుకుంటే అది పీస్ వచ్చిద్దా ఫీల్డ్ వచ్చిద్దా ఇంకా తెలీదు. ఎంత టెన్షన్ టెన్షన్గా ఉంటుందంటే లైఫ్ అంత టెన్షన్గా ఉంటుంది. ప్రజెంట్ ఇదే ఒక త్రీ ఇయర్స్ వెంట ఉన్నాము అని అంటే కనుక నెక్స్ట్ త్రీ ఇయర్స్ వెళ్ళాలంటే వెళ్ళాలనిపించదు, అదో బాధగా ఉంటుంది. పిల్లలు అలవాటు పడిపోతారు, పిల్లలు మరవటానికి బాధగా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా ఇక్కడ చాలా బాగుంటుంది, మన సైడ్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే సింగిల్ పేరెంట్ ఉండి మెయింటైన్ చేసేది వేరు ఉంటుంది కదా. ఎంత ఫ్యామిలీతో ఉన్నా అన్నీ మనమే చూసుకోవాలి. ఫ్యామిలీతో ఉన్నా కానీ మన పిల్లలు డిపెండెన్స్ అనేది అంతా మన మీదనే పడిపోతుంది కదా. ఎలాగైనా అది సింగిల్ పేరెంట్ విధంగా వస్తుంది. ఎప్పుడో వన్ ఇయర్కి త్రీ మంత్స్ సెలవు ఇస్తే అది కూడా అప్పుడప్పుడు వస్తారు. త్రీ మంత్స్ వన్ ఇయర్కి త్రీ మంత్స్ హాలిడేస్ ఇస్తారు కదా, అలా వచ్చి వెళ్ళేది వేరు ఉంటుంది. వెంట ఉండి గైడ్నెస్ ఇస్తూ పిల్లలకి మంచి చెడు చెప్తూ భయం పెడుతూ చదువుకునేది ఇది వేరు ఉంటుంది. తల్లితో ఆల్మోస్ట్ భయం ఉండదు పిల్లలకి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే. ఇంకా బాయ్ బాయ్. వీడియోస్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching. Full video అయితే చూసేయండి.